హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. మేము మా ఊరు దగ్గరలో ఉన్న గడ్డలో రాత్రిపూట చేపలు పీతల వేటకి మేము వెళ్తున్నాము. ఈ రాత్రిపూటే ఎందుకు వెళ్ళాలంటే అవి రాత్రి చాలా ఈజీగా దొరుకుతాయి. పగలైతే అవి మనకు కనపడవు. అవి మళ్ళీ ఆ చేపలు పీతలు వేట చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్. అందుకు మేము రాత్రి కొద్దిగా లీజర్ టైంలో ఖాళీగా ఉండేటప్పుడు టైంపాస్కి లాగా మా దగ్గరలో ఉన్నటువంటి గడ్డకి టార్చీలు పట్టుకొని
మనం అది అలా తీయాలన్నమాట. చూడు మీరు వంగిపోకూడదు ఎక్కువ. అది అలా
అలాగే.
మేము వెళ్తాము. ఆ వెళ్ళి ఆ చేపల్ని పీతల్ని మేము వేటాడడం అనేది జరుగుతుంది.
ఒక్కసారి వచ్చింది.
అదే ఇప్పుడు చూడండి, ఆ పీత చాలా ఈజీగా అలా పట్టుకోవచ్చు.
జాగ్రత్త తీయండి ప్లేస్. రైట్ ఆపేస్తాను.
అదే కనుక పగలైతే మనకు అది అసలు మనకి కనపడదు.
ఫ్రెండ్స్, పీత, గడ్డ పీత చూడండి ఫ్రెండ్స్.
రాత్రి పీతలు చేపలు వేటాడేటప్పుడు చప్పుడు చేయకూడదు.
నైట్ టైం ఇలాగా ఉంటాయి.
మేము ఈ పీతలు చేపలు వేట తర్వాత వాయిస్ ఓవరు ఇవ్వటం అనేది జరుగుతుంది.
పట్టండి పట్టండి పట్టండి.
ముఖ్యంగా రాత్రి పీతల వేట చేసేటప్పుడు నిశ్శబ్దంగా
బుర్ర తేలుతుంది ఫ్రెండ్.
బురదలో కనిపించటం లేదు
చప్పుడు లేకుండా వాటిని పట్టాలి.
కొంచెం దాన్ని క్లీన్
ఫ్రెండ్స్.
ఏమాత్రము చప్పుడు చేసినా, నీరు కదిలినా అవి మళ్ళీ ఆ రాళ్ళు ఇరకల్లోకి, మట్టి కలుగుల్లోకి అవి దూరిపోవడం అనేది జరుగుతుంది.
పీత వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ మన గోళ్ళకి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇగో ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్ పీత చూడండి ఫ్రెండ్స్. నైట్ టైం ఇలా ఉంటాయి ఫ్రెండ్స్.
చాలా నెమ్మదిగా చప్పుడు లేకుండా
Night time,
lighting
పట్టాలి. ఇవి ముఖ్యంగా torch లైటింగ్కి కదలకుండా అవి అలా ఉంటాయి.
night time friends. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్,
మనము చప్పుడు చేయకుండా నెమ్మదిగా వాటి దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా పట్టాలి.
ఇగో ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్?
ఇది రాత్రిపూట చేపలు పీతలు వేటాడేటప్పుడు మనం పాటించవలసినటువంటి ముఖ్యమైన విషయం.
లైట్ కొట్టు, లైట్. ఇదిగో ఫ్రెండ్స్, ఇగో ఇటు అలాగే పైకెత్తి పైకెత్తి.
రాత్రిపూట వేటకు
జాగ్రత్త
ఫ్రెండ్స్,
వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా
పైన ముళ్ళు
ఫ్రెండ్స్
మనము అన్నీ గమనిస్తూ
రంజిత్
ఫ్రెండ్స్, చీకట్లో ఈ ముళ్ళు ఎటు చూసిన ముళ్ళు ఫ్రెండ్స్.
ఈ పీతల వేటని చేయాలి. ఎందుకంటే మనము వెళ్ళేదే రాత్రిపూట, అందులో గడ్డల్లో వాగుల్లో వెళ్తుంటాం కాబట్టి అనేక విష సర్పాలు, అలాగే ఇతరమైన జంతువులు, అలాగే ముళ్ళు రాళ్ళు చాలా ప్రమాదకరంగా ఉంటుంది.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. నైట్ టైం చేపల వేట ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త. చేపల వేట. పీత
చూస్తున్నావా చెప్పు.
చాలా అవన్నీ గమనిస్తూ మనము చేపలు పీతల వేటని కొనసాగిస్తూ ఉండాలి. మీరు చూసినట్లయితే అలా చేపలు కూడా దొరుకుతాయి.
చేప
ఇంకా ఇక్కడ ప్రస్తుతానికి మా గడ్డలో అంత పెద్దగా చేపలు పీతలు లేవు.
అలా అలా బకెట్ పడుతుంది, జారిపోతే అక్కడ పడుతుంది.
ఎందుకంటే ప్రతిరోజు 2-3 రోజులకు ఒకసారి ఎవరో ఒకరు ఇలా రాత్రి పట్టడము, చేపలు వేటాడడం చేస్తూ ఉంటారు.
ఆ బకెట్ ఎత్తే చూపించవచ్చు.
దూరం
అలాగే పగలు కూడా ఈ నేను ముందు చెప్పే విధంగా గడ్డలు అడ్డగా ఆ పూను కట్టుకొని వాటికి అడ్డుగా గట్లు కట్టి నీరు తోడి ఈ చేపలు వేటాడడం చేస్తూ ఉంటారు.
కడుగు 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 చూడు అప్పుడు నీరైనా అలుగుండి అలుగుండి ఎగిరిపోవాలంట
అందుకు చేపలు ఇప్పుడు చాలా లభ్యత చాలా తక్కువగా ఉంది.
వీడిపోయింది.
లేదంటే ఈ టైంకి ఇంతసేపటికి ఆ బకెట్ పూర్తిగా కనీసము పీతలతోనైనా నిండిపోవాలి.
తీసినావా?
పీతలు దొరుకుతాయి, అలాగే చేపలు కూడా దొరుకుతాయి.
ఎత్తు మూసే మూసే చేప మూసే.
ఈ రకంగా మేము మా పరిసర ప్రాంతాల్లో ఉన్న
మూసేరా వీడియో.
బకెట్ ఇక్కడ పోతుంది,
గడ్డల్లోనూ మేము రాత్రిపూట కూడా చేపలు పీతలు వేటాడడం అనేది జరుగుతూ ఉంది.
తీసేస్తావా?
ఈ చేపలు పీతలు రాత్రిపూట ఎందుకు ఈజీగా దొరుకుతాయంటే అవి రాత్రి ఆహారం కోసము బయటకు వస్తాయి.
అలా అట్టకు అది
నీకేం పడుతుంది?
ఆహారం కోసం బయటకు వచ్చేటప్పుడు రాళ్ళు పక్కన, అలాగే కొద్దిగా తక్కువ
జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త జాగ్రత్త.
నీరు ఉన్న చోట్ల
జాగ్రత్త.
పెద్ద చేప, పెద్ద చేప.
అవి ఆహారం కోసం అలా తిరుగుతూ ఉంటాయి.
బకెట్.
ఓకేనా ఓకేనా?
అందుకు రాత్రిపూట చాలా ఈజీగా దొరుకుతాయి. ఇలా మేము ఈరోజు ఒక గంట గంటన్నర చేపలు పీతల
ఓకే చనిపోయింది.
చచ్చిపోతుంది.
వేట చేసాము.
ఓకే డన్.
మాకు సుమారుగా ఒక 4 కేజీలు పీతలు లభించాయి.
చేపలు వెళ్ళిపోద్ది నాకు.
అలాగే చేపలు కూడా, చేపలు ఒక కేజీ చేపలు మేము పట్టాము.
నీవే ఇప్పుడు పట్టాలి. ఆగండి ఆగండి, ఎగిరిపోతుంది ఎగిరిపోతుంది ఎగిరిపోతుంది. చేప కిరణ్ నా పెట్టుకుని వస్తే నీకు ఈజీగా దొరుకుతాయి.
రాత్రి
వెళ్ళిపోతాయి
కింద కంచ కన్ను ముట్టలేదు కదా.
పీతలు చేపలు వేట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్ళిపోతాయి చూడు.